ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వాక్యం. చూడు తల్లి, అబ్బా ఏం మాట అండి. మనము కొంచెం పైనుంచి రావాలేమో తల్లి, అదేనా? జ్ఞానముకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. మనలో కార్య కార్యసాధకమైన తన శక్తి చొప్పున, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా చెయ్యగల శక్తిగల దేవునికి క్రీస్తు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. కొట్టో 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 చప్పట్లు కొట్టాలి. ఎంతమందికి అర్థమైంది? మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున, మనలో ఒక కార్యసాధకమైన శక్తి ప్రారంభించాడు. మా వినండి జాగ్రత్తగా. అంటే నీలో విశ్వాసాన్ని కలిగించువాడు, నీలో నుండి ప్రార్థన చేపించేవాడు, నీలో ఒక జ్ఞానాన్ని, ఒక ఆధ్యాత్మికమైన బలమును పెంచేవాడు, నీలో ఆ క్రియను, నీలో ఆ ఆశను కలిగించేవాడు, నీలో ఆ ఆశను రేపేవాడు దేవుడు. హల్లెలూయా. సాతానుడు కొన్ని ఆశలు రేపుతాడు, దేవుడు కొన్ని ఆశలు రేపుతాడు. వినండి జాగ్రత్తగా, రెండింటికి తేడా తెలుసుకోండి. సాతానుడు కొన్ని ఆశలు రేపుతాడు నీలో. నువ్వు ఇప్పుడు నీ శరీరాన్ని సజీవ యాగంగా సమర్పించుకొని బాప్తిసం తీసుకొని చర్చికి వచ్చావు కదా, కొద్ది రోజులు ఆగిన తర్వాత నీలో ఇంత సమర్పణ కలిగిన భక్తి కలిగిన బిడ్డవై ఉండి నీలో సాతానుడు కొన్ని రోజులు ఆగిన తర్వాత ఏం చేస్తాడంటే మళ్ళీ లోకాశలు రేపుతాడు, లోపల కార్యసాధన పెడతాడు సాతానుడు అది. ఇప్పుడు నువ్వు చక్కగా పానుపు నిష్కలంకంగా ఉంది, నీవు నీ భార్య లేదు నీ భర్తతో పానుపు నిష్కలంకంగా ఉంది, పవిత్రత కలిగి కాపురం చేసుకుంటున్నావు, అర్థమవుతుందా? అలాంటి నీలో దుష్టుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే పరస్త్రీ మీద వ్యామోహాన్ని రేపుతాడు.
పవిత్రమైన వాడివి నువ్వు, పవిత్రమైన వ్యక్తివి. కానీ ఆ పరస్త్రీ మీద వ్యామోహం లోపల ఇత్తేశాడు, నాటాడు. అది లోపల కార్యసాధకమైంది. దుష్టుడు చేసే పనులు ఇవన్నీ. నువ్వు చాలా తగ్గింపు కలిగినటువంటి వాడివి, చిన్నలకి పెద్దలకి లోబడేటువంటి వాడివి, విధేయుడివి. నీలో అవిధేయత, గర్వం, అహంకారం, లోబడనటువంటి తిరుగుబాటు స్వభావాన్ని ఒక నాటుతాడు. అది అప్పుడు కార్యసాధకమైంది. చివరికి రెచ్చిపోయి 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 చిలికి చిలికి గాలివానైనట్లు, ఒక చిన్న మొక్క పెద్ద మ్రానైనట్లు. అర్థమవుతుందా? అలా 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 ఎంత ద్వేషం పెంచుకుంటావంటే నువ్వు సంఘానికి దూరమై భ్రష్టుడు అయ్యేంత వరకు యూదా ఇస్కరియోతులాగా దూరం అయిపోతావు. నీకు అర్థమవుతుందా? ఎందుకంటే ఒక చిన్న ఇత్తనమే నాటుతాడు, పెద్దదైపోయింది. అది దుష్టుడు పని. ఓకే, మీకు అర్థమవుతుందా? దేవుని పని ఏమిటంటే నిన్ను బాగు చేయాలనుకున్నప్పుడు నీలో ఒక చిన్న కా ఇత్తనాన్ని నాటుతాడు, ఒక ఆలోచన, ఒక కోరికను రేపుతాడు నీలో, ఒక బలమైన ఒక ఒక ఏమనాలి దాన్ని, హల్లెలూయా, ఒకటి సాధించాలి, నేను ఇలా పైకి రావాలనే ఏదో ఒకటి నాటుతాడు దేవుడు. దాన్ని నీలో కార్యసాధకము చేయువాడు దేవుడు. ఆ దిశగా నిన్ను కష్టపడిస్తాడు, ఆ దిశగా నిన్ను రేపుతాడు పరిశుద్ధాత్ముడు, ఆ దిశగా నిన్ను అడిగిస్తాడు, ఆ దిశగా నిన్ను ప్రార్థన చేపిస్తాడు, ఆ దిశగా ఆ భారం పెడతాడు నీలో, ఆ మంట రేపుతుంటాడు, అలా నిన్ను రేపేస్తుంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే నీలో ఒక కార్య సాధకమైన సంగతి ఏదో లోపల క్రియ జరుగుతుంది, నీకు నిద్ర రానివ్వడు. అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు ఆత్మలు సంపాదించాలి, నీకు ఒక దర్శనం ఉంటే నిన్ను దేవుడు నిద్రపోనివ్వడు. సంఘములో నువ్వు ఒక పరిచారకుడువే అయితే దేవుడు నిన్నేదో పని చేయించాలనుకుంటే నీకు నిద్ర రానివ్వడు. లేదు, నీ వ్యాపారములను వృద్ధి చెంది నీ వ్యాపారము ద్వారా సంఘానికి మేలు చేసే ఒక అద్భుతమైన దశమ భాగమో, ఒక అద్భుతమైన నీ సహకారం అందించాలంటే నిన్ను ఆ దిశగా రేపుతాడు, ఆ దిశగా అడిగిస్తాడు, మాట్లాడిస్తాడు. అర్థమవుతుందా? ఇలాగ నీలో ఒక కార్యసాధకమైన సంగతి ఏదో జరిగిస్తుంటాడు దేవుడు. అప్పుడు నువ్వు ఆపలేవు, దాన్ని ఆపుకోలేవు. అప్పుడు నువ్వేం చేస్తావంటే, ఓ దేవా నాకు ఫలానాదయ్యి అని అడిగి, ఆ ఇచ్చిన తర్వాత నువ్వు ఎలా ఉండాలో, ఏమి సాధించాలో ఊహిస్తాడట. స్తోత్రం చెప్పాలి. నీకు అర్థమవుతుందా? అడుగుతాడు, ఇస్తే నేను ఎలా ఉండాలో ఊహిస్తాడు. ఇప్పుడు నీలో రేపుచున్నటువంటి వాడు ఎవరో తెలుసా? శక్తిగల దేవుడు.
హల్లెలూయా. ఇప్పుడు ఈ రెండు ఈ రెండింటికి డిఫరెంట్ మీకు తెలుస్తుందా? మీకు అర్థమవుతుందా? సాతానుడు రేపుతాడు, దేవుడు నీలో ఒక ఆలోచనలను రేపుతాడు. దేవుడు రేపే ఆలోచనలకి నువ్వు మోకరించి ప్రార్థనలో గడుపుతావు, అడుగుతావు, అడిగిన వాటిని ఊహిస్తావు. దుష్టుడు రేపే ఆలోచనలకి నువ్వేం చేస్తావంటే ప్రార్థనకి దూరం అవుతావు, వాక్యానికి దూరం అవుతావు, సహవాసానికి దూరం అవుతావు, పరిశుద్ధులకి దూరం అవుతావు, లోకానికి దగ్గరవుతూ వస్తావు, కోరికలకి దగ్గర అవుతూ వస్తావు. ఇప్పుడు నీ పతనం అక్కడ స్టార్ట్ అయిపోయింది. భవిష్యత్తుని దీవెనకరముగా చరిత్రకెక్కేటువంటి వాడిని దేవుడు ఏం చేస్తాడంటే ఆ దిశగా రేపుతాడట. మీకు అర్థమవుతుంది? అందుకే నిద్ర పట్టదు వాళ్ళకి. హల్లెలూయా. ఆ బాగుపడే వాడి లక్షణాలు వేరు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని కలెక్టర్ చేయాలనుకున్నాడు అనుకో, పిల్లోడిని ఒకడిని, ఆడికి నిద్ర పట్టినవాడు లే చదువుకో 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 అని రేపుతాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆడు రాత్రి మగలు వాడు ఒక పదిహేను పదహారు పద్దెనిమిది గంటలు చదువుతూనే ఉంటాడు వాడు. హల్లెలూయా. ఆడికి నిద్ర రాదు. వాడు కలెక్టర్ అవ్వాలనే ఆ కుర్చీ మీద ఊహలు, దాని కొరకే అడుగుతాడు, దాని కొరకే చదువుతాడు, దాని కొరకు ఆ దిశగా చెత్త నాయ చెత్త పనికి మాలిన వాళ్ళతో సహవాసం చేయడాడు. ఆడి క్రాపు కలెక్టర్గా చేస్తాడు, కలెక్టర్గా కొట్టిస్తాడు. ఆడి డ్రెస్సులు కలెక్టర్లు అయిపోతాడు, కలెక్టర్లుగానే ఉంటాడు, కలెక్టర్గానే ఊహిస్తుంటాడు, ఆ దిశగా సిద్ధపడుతుంటాడు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. బేవర్సగాళ్ళతో తిరగక్కడ తిరగడాడు. నేను గొప్పవాడిని అయిపోబోతున్నాననే ఒక తలంపులు ఉంటాయి వాళ్ళు. ఆ దిశగా అడిగిస్తాడు దేవుడు, రేపుతుంటాడు ఆడిని, రేపుతుంటాడు. అన్ని మనం కూడా ఎంకరేజ్ చేయాలా? స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అది అది ఆ అడుగులు వేరుగా ఉంటాయి, ఆ విధానాలు వేరుగా ఉంటాయి. నిద్రపోడు. ఒక సేవకుడు అయ్యేవాడు కూడా నిద్రపోడు. స్తోత్రం చెప్పాలి. ఆడు పరిచర్య మీద బాధ్యత కలిగి ఉంటాడు, ఆత్మల పట్ల భారం కలిగి ఉంటాడు, చెత్త కబుర్లు వినడు. ఆడు వెళ్ళాడు అంటే చెడిపోయినోడిని బాగు చేస్తాడు. అక్కడ అక్కడ నలుగురుండి చెత్త కబుర్లు చెబుతుంటే ఆడికెళ్ళి ఒక ఔషధంలాగా పనిచేసి వస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఒక ఔషధంలాగా పనిచేస్తాడు వాడు. వాళ్ళతో కలిసి నలుగురితో ఈ చెత్త కబుర్లు చెప్పలేడు. అలాగూ నిన్ను దేవుడు ఎప్పుడైనా ప్రేరేపిస్తున్నాడా ప్రేరేపిస్తున్నాడా ప్రేరేపిస్తున్నాడా? దాన్ని అంతరించ అంతరింప చేయమాక, ఆ పుట్టిన చిగురుని తుంచివేయమాక. నీలో ఆ ఆలోచనను దేవుడు పుట్టిస్తే ఒక గొప్ప వ్యక్తి కావాలి. నా వ్యాపారంలో వందల మంది బ్రతకాలనే తలంపు నీకు వచ్చిందా? అర్థమవుతుందా? నేనే ఒక కంపెనీ పెట్టి అనేకులకు ఉద్యోగం ఇవ్వాలని అనుకుంటున్నావా? నేను జాబు సంపాదించి నా తల్లిదండ్రులకి ఒక గొప్ప వ్యక్తిగా నేను బ్రతకాలని అనుకుంటున్నావా? లేదు, నేను నా దేశంలో సేవ చేసి నా దేశ ప్రజలు రక్షించుకోవాలని తలంపు నీకుందా? ఆ దిశగా నువ్వు ప్రార్థన చేసి అడిగి ఊహించు. స్తోత్రం చెప్పాలి. ఇక్కడ మూడు క్రియలు జరగాలి. నీలో కార్యసిద్ధి కలగాలి. ఏంటి? అడగాలి ఫస్ట్. ఏం చేయాలి? ఊహించాలి. మూడు, కార్యసిద్ధి కలగాలి. హల్లెలూయా. ఏంటి చెప్పండి? దేవుడు మన జీవితంలో శక్తివంతమైన కార్యాలు చేయడానికి ఫస్ట్ ఏం చేయాలి? అడగకుండా దేవుడు ఎప్పుడు ఏది ఇవ్వడు. అడిగిన తర్వాత ఏం చేయాలి? ఊహించుకోవాలి. స్తోత్రం చెప్పాలి. ఊహించుకొని బోర్ల పడుకొని నిద్రపోకూడదుగా. చాలామందికి అడుగుతారు, ఊహిస్తారు, ఇక్కడతో ఆగిపోతారు. ఎవడకుండదో పెద్ద పెద్ద వాళ్ళం అవ్వాలని. కార్యసిద్ధి ప్రారంభించాలి, కార్యం ప్రారంభించాలి. ఇక నిద్రపోకూడదు. హల్లెలూయా. ఇక సుఖాన్ని ఆశించకూడదు. ఇక పని చేయాలి, ఇక కష్టపడాలి, సమయాన్ని హెచ్చించాలి. అర్థమవుతుందా? ఇక త్యాగం చేయాలి, ఖర్చు అయిపోవాలి, అవసరమైతే ప్రాణ త్యాగానికైనా తెగించాలి. దేవునికి స్తోత్రం. సాధించాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అప్పుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన కార్యాలు నీ జీవితములో చూస్తావు. హల్లెలూయా. నీ జీవితంలో చూస్తావు, నీ జీవితంలో చూస్తావు. సేవకులమైన మేమనుకోండి, మా మేము ఆత్మలు సంపాదించడానికి మేము కార్యసిద్ధి మాలో ప్రారంభం అవ్వాలి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? హల్లెలూయా. ఇది చేస్తే నాకు వచ్చే లాభం ఏంటే? ఆ ఊరు వెళ్తే వచ్చే లాభం ఏమిటి? వీడితో మాట్లాడితే వచ్చే లాభం ఏంటి? ఇది చేస్తే నాకు లాభం ఏమిటి? ఈ చెత్తగాళ్ళు బోళ్ళు ఎంతమంది ఉంటారు. అర్థమవుతుందా? ఇది దేవుడికి చేసినట్లుగాని నేను సేవ చేస్తే గొప్ప కార్యాలు చూస్తాం. స్తోత్రం చెప్పాలి. ఒక వ్యాపారస్తుడు కూడా పైకి రావాలంటే నిద్రపోకూడదు. మీరు యాడ్లో వ్యాపారస్తులు ఉంటారు కదా, యాడ్లో కమిషన్ కమిషన్ వ్యాపారస్తులు ఉంటారు. రెండోది ఎక్స్పోర్ట్ పంపించే ఎగుమతి వ్యాపారస్తులు ఉంటారు. ఎగుమతి వ్యాపారస్తుల గురించి రెండు మాటలు చెబుతాను. అతడు తెల్లారగట్ల ఐదు గంటలకు లేచి స్నానం చేసి అతను చేసుకునే పూజ ఏదో చేసుకొని ఐదున్నర ఆరు లోపు వచ్చేస్తారు యార్డుకి. సీజన్లోనైతే ఐదు గంటలకల్లా వచ్చేస్తారు, నాలుగు గంటలకి లేచి వచ్చి ఆ యార్డ్ అంతా తిరిగి వాళ్ళకి ఇష్టమైన సరుకు కొనుక్కుంటారు. అవును కదా? కొనుక్కొని పది గంటలకల్లా పదకొండు పది పది గంటలకల్లా బేరాలు అయిపోతాయి. వెళ్ళి కాస్త రెండు ఇడ్లీ తిని, అర్థమవుతుందా, కాస్తంత కొంచెం కాఫీ దాగి కొంచెం ఏమేమి కొన్నాం మొత్తం లిస్టు చూసుకుంటాడు, ఎక్కడెక్కడ ఎన్ని బస్తాలు కొన్నామని. మళ్ళీ వెంటనే పదకొండు అయ్యేసరికి మళ్ళీ యార్డుకు వచ్చేసి ఎక్కడెక్కడ కొన్నాడో మొత్తం పాటలు పెట్టించి మస్తు చూడాల. ఎండ, భయంకరమైన ఎండ, ఉక్క, మంట, ఆ మంటలో మొత్తం మచ్చులు చూసుకోవాలి. మీకు అర్థమవుతుందా? అందులో మంచి ఏది చెడ్డ ఏది చూసుకొని ఏది క్యాన్సిల్ చేయాలి ఏది తీసుకోవాలని చూసుకొని ఆ మచ్చులు చూసిన తర్వాత మరలా వెళ్ళి కాస్తంత ఒక టీ తాగేసి మరలా వాళ్ళు పన్నెండు గంటలకి ఒంటి గంటకల్లా మరలా వచ్చేసి కాటాలు మొదలు పెట్టాలి. మీకు అర్థమవుతుందా? కాటాలు వేసుకోవాలి ఆ సరుకు అంతా. కాటాలు వేసుకునేసరికి ఒక్కోసారి రాత్రి ఏడైద్దో ఎనిమిదైద్దో పదైద్దో ఒక్కోసారి తెల్లారిద్దో కూడా తెలియదు. అర్థమవుతుందా? అర్ధరాత్రి అయిద్దో మూడు నాలుగు కూడా అవ్వచ్చు. ఆ కాటాలు వేసుకున్న తర్వాత వాటిని ముఠా వాళ్ళకి అప్పచెప్పి గూడానికి దోలమని ఇంటికెళ్ళి మరలా ఒక రెండు గంటలో మూడు గంటలో రెస్ట్ తీసుకొని మరలా ఐదు గంటలకల్లా యార్డ్లో ఉండాలి. దినచర్య అర్థమవుతుందా? ఆ ఈ గ్యాపులో కాస్తంత గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాపులో ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఆ రైతులకి ఏమేమి ఇవ్వాలో ఏంటో వాళ్ళ పట్టి కట్టి ఆ పట్టి ఇచ్చారో లేదో చూసుకొని మరలా వస్తుండాలి. ఇది వాళ్ళ యొక్క దినచర్య. మనోళ్ళు అనుకుంటాం వాళ్ళు బాగా ఇక్కడ ఇంత పెద్ద బంగారం తీసుకొని ఖద్దరు బట్టలు వేసుకొని కారులో వచ్చి దిగ్గానే వాళ్ళకి ఏమండే వ్యాపారస్తులు హ్యాపీగా నిద్రపోయాడు ఎవడో తెలుసా? పయ్యోడు. వీడి పేరు పయ్యోడు. ఎవడాడు పయ్యోడు అంటే తెలుసా? ఆడికి చిట్టి ఉండదో, బాధ్యత ఉండదో, ఆడికి ఏ బాధ్యత ఉండదో. ఇష్టమైతే వెళ్తాడు, కష్టమైతే మానేస్తాడు. ఈరోజు డబ్బులు వచ్చినంటే రేపు వెళ్తాడే వెళ్ళడో కూడా ఆడికే తెలీదు. ఆడంత మహారాజు ప్రపంచంలో మరి ఎవడూ లేడు. నీకు అర్థం కావట్లేదా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా.
బాధ్యత లేనిటువంటి వాడు ఎప్పుడూ పైకి రాడు. నీలో ఒక కార్యసిద్ధి కలుగు చేస్తున్నాడు. చూడు, అడుగుతున్నావు, నన్ను ఇలా చేయి ప్రభువా, నన్ను ఇలా ఆశీర్వదించు ప్రభువా అని, మంచిది. ఊహించుకుంటున్నావు, సూపరు, నేను ఇలా ఉండబోతున్నాను అని, మంచిది. ఇప్పుడు దానికి ఏం చేయాలి? కార్యసిద్ధి కలుగు చేసినప్పుడు దాన్ని ఊహించిన వాటికంటే కూడా అత్యధికముగా దేవుడిని జీవితములో గొప్ప గొప్ప కార్యములు చేయునుగాక. ఏం ఊహిస్తారు ఇప్పుడు చెప్పండి? ఏం ఊహిస్తారు? అప్పులైపోయి ఊరిడిచిపెట్టేసి వెళ్ళిపోయినట్టు ఊహిస్తారా? ఇక్కడే సొంత ఇల్లు కట్టుకొని, కారు కొనుక్కొని ఆశీర్వాదకరంగా ఒకసారి ఒక ఊహించండి. హల్లెలూయా. నేను, మా ఆయన, నా పిల్లలు, నేను, నా భార్య, నా పిల్లల కారులో, చిన్న కారు, మాకు కలిగిన కారులోనే చక్కగా చర్చికి వస్తున్నాం. ఊహించండి. ఊహిస్తున్నావా? వచ్చిందా? హల్లెలూయా. వెళ్ళి సొంత ఇంట్లో పెట్టావా కారు? పెట్టావా? ఆ ముందు పెట్టావా? ఇంట్లో ముందు పెట్టావా? పెట్టావు కదా, పెట్టావు కదా. ఓకే, ఊహించావు కదా. అడుగు, అడుగు, అడిగి నిద్రపో. నిద్రపోమ్మా. కలలగంటూనే చచ్చిపోతావు, పొరపాటును నెరవేర్చబడదు. ఊహించావా? అడిగావా? ఊహించావా? కార్యసిద్ధి ప్రారంభించు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నిద్రపోమాక, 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 రాత్రి మొగులు నిద్రపోమాక. దేవుని సన్నిధిలో గడిపే సమయం తప్ప, అర్థమవుతుందా? చెత్త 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 వాటికి కూడా ఎల్లమాక, చెత్త వాటి వైపు తిరగమాక. అర్థమవుతుందా? దేవుని కొరకు బ్రతికి నీ సొంత పనులు చేసుకొని పైకిరా. దేవుడు నిన్ను అత్యధికంగా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా.